Welcome to TPN news. సమస్యలపై కొట్టుమిట్టాడుతున్న నందిపేట గ్రామ ప్రజలు. నందిపేట్ సాకలి ఐలమ్మ విగ్రహం నుంచి పోలీస్ స్టేషన్ వరకు నరకానికి స్వాగతం మార్గం. ఉన్నత అధికారులు రోడ్డుపై వెళ్లినా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న అధికారులు. ఆఫీస్ కుర్చీకే పరిమితమైన అధికారులు.
ఆఫీస్ కుర్చీకే పరిమితమైన అధికారులు, వారికి రోడ్డు కనిపించడం లేదా? నిత్యం రోడ్డుపై అధికారులు ప్రయాణిస్తున్నారు అన్ని గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల పాలనలో అభివృద్ధి కుంటుపడింది. ఇదేనా అధికారులు ప్రజలకు చేసిన న్యాయం? ఇదే రోడ్డు గుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వ ఆఫీసులకు వెళ్లాలన్నా ఇదే రోడ్డు గుండా ప్రయాణించాలి. కానీ వారు చూడడం లేదా చూసి పట్టించుకోవడం లేదా? నందిపేట మండల కేంద్రంలోని సమస్యలపై కొట్టుమాట్లాడుతున్న నందిపేట మండల గ్రామ ప్రజలు ఐలమ్మ నుండి పోలీస్ స్టేషన్ వరకు రోడ్డు గుంతలమయంగా మారిన వైనం. ఈ రోడ్డు ద్వారా ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్ మరియు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లే ప్రాధాన్యత కలిగినటువంటి రోడ్డు నిర్లక్ష్యం చేసి రోడ్డు పూర్తిగా నీటి గుంతలుగా మారిన దృశ్యం. అధికారులు మాత్రం ఆఫీస్ కుర్చీ మట్టుకే పరిమితమైనట్లుగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. నందిపేట మండలంలోని ప్రధాన రోడ్డు ఇలా ఉంటే నందిపేట మండలానికి సంబంధించిన గ్రామాల పరిస్థితులు ఎలా ఉంటాయో, అలాగే అధికారుల పనితీరు ఏ విధంగా ఉంటుందో జిల్లా అధికారులు ఊహించుకోవచ్చు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి రోడ్డు సమస్యను పరిష్కరించాలని కోరారు. లేని ఎడల ప్రజావాణిలో అధికారులపై ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుందని ప్రజలు హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మెట్టు పోషెట్టి.
హలో, నందిపేట రాజనాల దుబ్బ, నా పేరు సాయన్న. నేను ఇక్కడ రాజనాల దుబ్బ పరదేశ సంఘంలో ల్యాండ్ షాప్ ఉంది నాది. ఇక్కడ రోడ్డు మంచిగా లేదు. ఎనిమిదో వార్డులో అయితే గటేరు లేదు, ఒక లైట్ లేదు. ఇప్పటికీ 6 నెలలు అవుతుంది, ఎవరు గటేరు తీసిన వాళ్ళు లేరు. సెక్రటరీ వారు కూడా కమస్కం చెప్తే చర్య తీసుకోలేడు. అది చేతుకున్న ఉన్న వాళ్ళు కూడా కమస్కం వచ్చి మరి ఏమైంది ఏం కథ అని అడిగిన వాళ్ళు లేరు. ఎందుకంటే మా పరిస్థితి ఏంది మరి అక్కడ మా ఇంటి అక్కడ వచ్చి ఒకసారి నా పేరు బాదున చిన్న సాయన్న అంటారు. కావాలంటే సర్పంచ్ వాడ కూడా వస్తుంది. ఎనిమిదో వాడలా ఎవరో వాడినా మరి అలా లేదు. సెక్రటరీ అయినా చర్య తీసుకోవాలి వద్దా? 6 నెలలు అవుతుంది, గటేరు తీస్తలేరు, మరి లైట్ లేదు. ఇప్పుడు అది చూడండి మీరు కావాలంటే, మేము అబద్ధాలు చెప్పింది ఉంటే ఆ రోడ్డు పోసి ఒక్కొక్క రాయి ఇంతింత ఉంటుంది, ఇంతింత ఉంటుంది సార్. మేము మాట్లాడారా నీవు అది చేసినాం ఇది చేసినాం గటేరు కట్టినాం, ఏం గటేరు ఊరు పీతుల్లో సాగర్ ఎత్తిపోతారా మరి?